V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్యా నాకు అంత లేదండి బాబు.
రాజు గారు మీరు హ్యాండిల్ చేస్తున్నారు కదా, ఫాలోవర్స్ అందరూ అమ్మాయిలు ఎక్కువ ఉన్నారా అబ్బాయిలు ఎక్కువ ఉన్నారా? ఏం చెప్పారు?
లేదు, నేను నాకు ఎవరికి రాలేదు, నా వరకు అయితే ఎవరు రాలేదండి. నేను నిజంగా చిన్నపిల్లని కదా,
ఊరుకోండి, అమ్మాయిలు అందరూ ఫాలోయింగ్ ఎక్కువ అవుతుందంటే ఏంటి సంగతులు ఏంటి?
నేను చిన్నపిల్లని మేడం, ట్వంటీ త్రీ కదా నాకు ఇంకా. లేదు, నన్ను బతకనివ్వండి మేడం.
ఏ హోప్స్? అమ్మ బాబాయ్
ఏదో వాళ్ళ అభిమానం సపోర్ట్ చేస్తున్నారు కదా, మనం ఎంకరేజ్ చేయాలి కదా, జస్ట్ అభిమానం అది.
అంటే అంత బాగుంది కానీ ఏదో హోప్ పెట్టుకున్నారు
అంటే అభిమానం మీ మీద, గేమ్ మీద చాలా హోప్ పెట్టుకున్నాం, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాం కదా, సపోర్ట్ చేస్తున్నాం కదా. సో గేమ్ మీదే, గేమ్ మీదే, గేమే గేమే
గేమ్ మీద, ఇతని మీద. మన లిస్ట్లో ఎవరైనా గర్ల్ ఫ్రెండ్, మ్యారేజ్, ప్రపోజల్ ఏ ఏదో ఉంటుంది.
లేదు అబ్బాయి ఆహా ఆహా లేదు,
ఏ ఆర్మీ బిఫోర్ వరకు లవ్ స్టోరీ ఉందని విన్నానే,
అది ఉంటే బ్రేకప్ అది.
బ్రేకప్ అయింది. ఎలా
అవి మొత్తం చాలా పెద్ద స్టోరీ అండి బాబు అది.
పెద్ద స్టోరీ అయిందండి బాబోయ్, ఎందుకండి?
అంటే స్టోరీ అంటే ఏముండదు, ఫర్ సపోజ్ ఓకే ముందు అటు నుంచి అప్రోచ్ అప్రోచ్మెంట్ అనేది అటు నుంచే జరిగింది. నేను అప్పుడు బిజీగా ఉన్నాను. ఇప్పుడు ఈ కోచింగ్, ఇప్పుడు డాడీ కోసం ఏదైతే మనం ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెట్టేటప్పుడు నేను అది ఆ డెడికేషన్లో ఉన్నప్పుడు ఓకే సమ్వాట్ నా స్కూల్ నా ఫ్రెండే, చిన్నప్పుడు ఫ్రెండ్, నాకు తెలియదు అంత పరిచయం లేదు, చిన్నప్పుడు ఫ్రెండ్ అని తెలుసు. సో అలా అలా నార్మల్గా మాట్లాడుకున్నది జరిగింది. నార్మల్గా అలా రోజు అలవాటు పడిపోయాం, బాగా అలవాటు పడిపోయిన తర్వాత ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసింది ఎలా అంటే, లేదు అవ్వదు, మనకు అంత సినిమా లేదమ్మా, నన్ను నువ్వు తట్టుకోలేవు, మా అమ్మాయి నన్ను తట్టుకోలేదు, నిన్నేం తట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ అవాయిడ్ చేసేసాను నేనే. తర్వాత లేటర్ బాధ అనిపించింది, ఎందుకు ఇలా తను మంచిదే కదా అది అని చెప్పి అన్ఫార్చునేట్గా జరిగింది. జరిగిన వెంటనే నేను ఇలా యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇలా ఒక వన్ టూ మంత్స్లో నాకు ఇలా వచ్చేయడం జరిగింది అనమాట ట్రైనింగ్. సో నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా బాగానే ఉంది. తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు, మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. సో అది కూడా ఒక నా తప్పలేండి, అంటే తప్పు అంటే నా బ్లేమ్, నా బ్లండర్ ఏమైందంటే, నేను ఒకరోజు లీవ్కి వస్తున్నా ట్రైనింగ్ మధ్యలో, ఒకరోజు లీవ్కి వస్తుంటే సో కలవమన్నారు, ఇలా కలవండి మా ఇంట్లో వాళ్ళని, ఇలా మా మావయ్యని కలువు అని అంటే యా నేను ఓకే అగ్రి దాన్ని ఏమన్నా కలుద్దాం ఓకే అని చెప్పి కలుద్దాం అని చెప్తే ఆవిడ ఆ రోజు నేను నైట్ దిగా, ఫ్లైట్ నైట్ దిగితే ఆ రోజు నైట్ టైం అయింది కదా వద్దు బాబు అన్నారు. తర్వాత మరుసటి రోజు నాకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ చూసుకొని అది కూడా సిక్స్ సెవెన్ అయిపోయింది. సిక్స్ సెవెన్ అయిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి fifty kilometres drive, night nine అయిపోతుందమ్మా రేపు మార్నింగ్ రా అంటే ఓకే ఓకే సార్ నాకు మార్నింగ్ నైట్ అదే రేపు ఆఫ్టర్నూన్ నాకు త్రీ ఫ్లైట్, నేను మార్నింగ్ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి మార్నింగ్ రెడీ అవుదాం అనుకుంటే సో అక్కడ వెదర్ వెదర్ నాకు ట్రబుల్ ఇచ్చింది అనమాట. అక్కడ కలకత్తాలో కలకత్తాకి వెళ్ళాల్సిన ఫ్లైట్ వేరే సమ్ సోర్సెస్ వల్ల ఫ్లైట్ రీ పోస్ట్ పోన్ అదే ప్రీ పోన్లా అయ్యి అయింది. సమ్ టైం టైమింగ్ సరిగ్గా నాకు కనెక్ట్ అవ్వాలి, సైట్ ఆ సెట్ అవ్వకపోవడం వల్ల నేను ఇంకా ఫాస్ట్ ఇంకా ఇది సెట్ అవ్వదు నేను కాల్ చేసి మాట్లాడదాం అని చెప్పి చేస్తుంటే కాల్ రీచ్ అవ్వలేదు వాళ్ళకి.
సెట్
తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాల్ చేసి ఇలా చెప్తుంటే వాళ్ళు అన్నారనమాట. తను తన తర్వాత కూడా ఓకే పర్లేదు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం అది అంది. తర్వాత అప్పటి నుండి ఇంకా మరి రెస్పాన్స్ లేదు నా మెసేజ్కి, అట్లకి ఏం రిప్లై లేదు, ఏమి లేదు. సరే మేబీ ఏమో ఇంట్లో
మనసులో ఉంది ఇక్కడ కళ్ళంటే వాటర్ వచ్చాయి.
లే ఇప్పుడు ఎందుకు అవన్నీ. సో ఓకేలే.
దొంగ.
అంటే నేను ఎలా ముందు చాలా అరగంట ఉండేవాడు మనిషిని అసలు. ఓకే బేసిక్గా నాతో మంచిగా మాట్లాడితే ఓకే, మాట్లాడకపోయినా నేనేం పెద్ద వేరే వాళ్ళ గురించి బేసిక్గా ఆలోచించాను, ఎందుకంటే నా గురించి నేను ఆలోచించుకోవడానికి నాకు టైం సరిపోదు, అంత ఆలోచించుకుంటా నా గురించి. సో వేరే వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాదు బేసికల్గా. సో అలా ఈ మనిషి గురించి ఆలోచించి ఆలోచించి ఏమైంది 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 అసలు ఏంటి అనే క్వశ్చన్కి ఒక స్టేజ్లో అర్థమైంది. ఇంట్లో మేబీ ప్రెషర్ ఏమైనా పెట్టారేమో, మేబీ ఇంట్లో లాక్ ఏమో లాక్ అయ్యిందేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే కాలేజ్లో జాయిన్ అవుతారు కదా, కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరో ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుంది అని చెప్తే వేరే వాళ్ళ ద్వారా కాలేజ్లో జాయిన్ అయిందని కూడా తెలిసింది. కాలేజ్ జాయిన్ అయింది కదా ఇంకా మెసేజ్ రాకపోవడం ఏంటంటే నేను మా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ఫోన్ చేశారా ఎలా ఉంది ఏది కథ అని చెప్పి నేను ఎంక్వైరీ చేసి తీరా ఒక వాళ్ళ క్లాస్లో ఒక ఫోన్ నెంబర్ ఒక నాలుగు రోజులు తపస్సు చేసి ఒక ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఫోన్ ఇస్తే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతానని చెప్పి తర్వాత ఒక స్టేజ్లో నేను వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను. నాకు లీవ్ దొరికిన వెంటనే ఎప్పుడైతే నాకు ట్రైనింగ్ అంతా అయిపోయిందో దాదాపు ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నాకు లీవ్ దొరికింది. ఎయిట్ మంత్స్ వరకు లేదు. ఎయిట్ మంత్స్కి లీవ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ డాడీ వాళ్ళు అవ్వదు అసలు ఇంట్లో కూడా రాకు నువ్వు అని చెప్పి పంపించేశారు, బయటికి పంపించేశారు. So yeah okay okay no problem అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. తర్వాత విషయం ఏం జరిగింది, ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళ డాడీకి నేనే ఫోన్ చేశాను. ఏంటంటే అప్పుడు టైం పాస్ కోసం అని చెప్పి నా కాంపిటేటివ్ బుక్స్ అని చెప్పి దానికి పంపించేశాను. ఇలా బుక్స్ చదువుకో ఇంకా బెటర్గా ఉంటుంది, ఇంకా నువ్వు డైవర్ట్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పి, ఓకే నాకు ఎందుకైనా పనికి వస్తుంది కదా బుక్స్ అని చెప్పి నేను కాల్ చేసి ఇలా నా బుక్స్ అడుగుదా అని చెప్పి బుక్స్ అడుగుతున్నా. బుక్స్ కోసం ఫోన్ చేసి అతను ఏమన్నారంటే మీరు చేసేసుకోండి బాబు అది ఇది అని చెప్తే ఆవిడ నెంబర్ ఇచ్చారు. తన నెంబర్ ఇచ్చిన తర్వాత నేను తనకు కాల్ చేస్తే నేను ఒప్పుకోను అది ఇది అని చెప్పి ఫస్ట్ రెండు రోజులు తెలుసు కదా మీ అమ్మాయిలు అమ్మో బతిమాలాలి, మిమ్మల్ని అంత ఎక్కడికో ఎత్తాలి, అంత ఎత్తి ఇలా కాదు అలా ఇలా జరిగింది అలా జరిగింది అంత ఎక్స్ప్లెయిన్ చేసి నేను పడిన పెయిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కరిగింది. యా ఓకే అని చెప్పి ఒక ఒక బాగానే మాట్లాడారు. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది. ఎందుకు బ్లాక్ అయ్యిందా అని క్వశ్చన్కి తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత మనిషి కనబడట్లేదు. ఏమైంది మనిషి అంటే ఇంకో అఫేర్. ఇది twist, final twist, Pokiri level twist ఇది. ఎవరితోనో వేరే అబ్బాయితో ఎవరితోనో సంపాద్ ఎఫ్ఐఆర్ ఉంది, వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు, అందుకే నిన్ను ఒప్పుకున్నారు, వాళ్ళ ఇంట్లో తెలిసే కాబట్టి నిన్ను ఒప్పేసుకున్నారు, నువ్వు బెటర్ ఉన్నావు వాళ్ళకన్నా, వాడికన్నా నువ్వు బెటర్ ఉన్నావు అని చెప్పి ఒప్పేసుకున్నారనే తను వెళ్ళిపోయింది. ఎక్కడ నీకు ఏముంటుందో అని చెప్పి
చాలా గట్టి దెబ్బ తగిలింది.
ఓకే, కానీ పెయిన్ ఉంది కదా, అంటే ఎఫర్ట్స్ ఉంది కాబట్టి.
ఎందుకంటే చాలా చేశాను కదా.
ఓకే ఓకే, హీరో హీరో ఎప్పుడు కూడా ఎమోషనల్.
అవన్నీ అయిపోయాలండి. ఇప్పుడు అవన్నీ మన గురించి ఎవడు పట్టించుకోడు కూడా. ఇవన్నీ ఇవన్నీ చాలా చాలా చూసా అంటారు ఇలాంటి.
ఓకే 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 ఓకే, ఇలాంటివి చాలా చూసాను.
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటా అదే కదా.
అనుకుంటా అన్నీ జరుగుతాయి ఏంటి అంతే. సో ఇప్పుడు నిజంగా అందులో ఉండుంటే ఇందులో రాగలడా అగ్ని పరీక్షకి?
వస్తుంది ఖచ్చితంగా.
Super. Whatever past is past, కానీ ప్రజెంట్ ఎంత బాగుంది. సో అయితే అప్లికేషన్స్, పోస్ట్ లెటర్స్, కార్డ్స్ అన్నీ కూడా ఇంక డైరెక్ట్గా పంపించవచ్చు, అయితే పంపించవచ్చు.
ఎవరికి ఎవరికి పంపిస్తారు?
చూసారా, ఇది కదా ఆన్సర్ వచ్చింది.
ఎవరికి ఎవరికి పంపిస్తారు?
మీ అందరికీ అందరూ సెన్స్లో ఉన్నారు కానీ మా నోడు యా పంపించవచ్చు.
నేను ఇంకా అప్లికేషన్స్ అవి ఏమైనా అంటే ఇంకా లీవ్ లోనేమో ఇంకేమైనా లీవ్ అప్లికేషన్స్ కి అలాంటివేమో అనుకుంటున్నా నేను.
ఆహా, అమ్మో ఇన్నోసెంట్ అసలు. అంటే వాళ్ళందరికీ అర్థమైంది కానీ మీకు అర్థం కాలేదు అంటారు.
నాకు నిజంగా అర్థం కాలే, నేను ఇన్నోసెంట్ అండి బాబు.
అరే ఎడిటింగ్
లేదు నన్ను గుర్తు చేసుకోండి, అవి నేను ట్రైనింగ్ లో విషయాలు కాదు, ఇక్కడ నార్మల్ నా లీవ్ అప్లికేషన్ గురించి మాట్లాడుతున్నా.
అసలు అందులోకి ఇందులోకి ఎలా వస్తాం మేము? రామ రామ, అందరికీ అర్థమైంది అక్కడ.
నేను చిన్నపిల్లండి అండి, ఇన్నోసెంట్ కదా, ఒక పట్టాను అర్థం కాదు. ఏం చెప్తాను, డెలికేట్ మైండ్ అసలు.
చాక్లెట్ ఏమైనా తెచ్చిమ్మంటావమ్మా?
వద్దు వద్దు వద్దు, మానేశాను అవన్నీ.
బిస్కెట్స్. సూపర్. సో ఫైనల్గా అప్లికేషన్స్ అన్నిటికీ కూడా రాజు అప్లికేషన్స్ అన్నీ కూడా లైన్లో పెట్టమ్మా.
వద్దు
డన్. సో మరి నాగమామకి తగ్గట్టు ఇంకొక మన్మధుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళబోతున్నాడు అయితే.
ఊరుకోండి, మమ్మల్ని అంటే ఎవరు కనీసం చూడను కూడా చూడరు నన్ను.
సో మొత్తానికైతే లోపల హౌస్లోకి వెళ్ళి
అతను స్క్రీన్ ప్రెజెన్స్ ముందు మనం ఎవరం కనబడం నాగమామ ముందు.
అంతే. నాగమామ is always రాకింగ్ కదా.
అతనమ్మో ఖచ్చితంగా
సో జడ్జెస్ గురించి అండ్ బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు?
అమ్మో చాలా సపోర్ట్. అసలు మినిమం అంత సెలబ్రిటీ లెవెల్లో ఆఫ్ జడ్జింగ్లో ఉన్న, జడ్జ్మెంట్ లెవెల్లో ఉన్న, జడ్జెస్గా ఉన్న అంత లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ ఎవ్వరు చూపించేవారు. అందరూ చాలా క్లోజ్గా ఉండేవారు, నీట్గా మాట్లాడేవారు, వచ్చి కనబడగానే హాయ్ చెప్పేవారు, హాయ్ అమ్మ ఎలా ఉన్నావు, బాగుంది, డ్రెస్ బాగుంటే బాగుందని చెప్పేవారు, అన్నీ చెప్పేవారు, అన్నీ మాట్లాడారు. శ్రీముఖి గారు అయితే పక్కకు వచ్చి కూర్చొని అన్ని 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 మాట్లాడారు, అన్నీ చెప్పేవారు. అదే ఎలా కాదు, ఇంకా బెటర్గా ఉండండి, ఇంకా బాగుంటుంది, మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీకు అందరికీ ఛాన్సెస్ వస్తాయి అని చెప్పి శ్రీముఖి గారు కూడా మంచి మాకు అందరికీ బూస్టప్ ఇచ్చేవారు. ఏ మాత్రం ఎవరైనా టాస్క్ ఏదైనా ఫెయిల్ అయ్యి డల్ అయినా వెంటనే సపోర్ట్ చేసి ఇలా ఇలా కాదు నువ్వు ఇంకా బెటర్ చేస్తావు అని చెప్పి సపోర్ట్ ఇచ్చి అభిజిత్ గారు చాలా మంచివారు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.